జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! వర్ధిల్లాలి మాలల ఐక్యత! వర్ధిల్లాలి మాలల ఐక్యత! జై మాల! జై మాల! వర్ధిల్లాలి మాలల ఐక్యత!
చలో గుంటూరు, జరగబోయే 15వ తారీఖు మీటింగ్ జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం. చలో గుంటూరు, 15వ తారీఖు.
చలో గుంటూరు నల్లపాడు మాలల సభకు 15వ తారీఖు ఆదివారం సాయంత్రం 3 గంటల నుంచి జరిగే సభకు గుంటూరు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాలలతో కలిసి వర్గీకరణను, క్రీమీ లేయర్ని, మన ఓట్లను చీల్చటాన్ని వ్యతిరేకిద్దాం. మన ఓట్లు చీల్చి మనల్ని ఇంకా పాలితులుగా, బానిసలుగా, అంటరాని వారిగా ఉంచటానికి చేస్తున్న కుట్ర చేస్తున్న పార్టీలను ఓడిద్దాం. మాలల ఐక్య ప్లాట్ఫామ్, మాలల ఐక్య ప్లాట్ఫామ్, మాలల ఐక్య నాయకుడుగా ఉప్పులేటి దేవిప్రసాద్ గారి నాయకత్వంలో మూడవ కూటమిగా, భారతీయ పార్టీల కూటమిగా రాజకీయ కుట్రను రాజకీయంగా సమాధి చేద్దాం రమ్మని, చలో గుంటూరు నల్లపాడు మాలల సభకు లక్షలాదిగా తరలిరమ్మని పిలుపునిస్తున్నాం. వర్గీకరణ చేయాలంటే మొదట విదేశీ ఆర్యన్లను వర్గీకరణ చేయాలి, క్రీమీ లేయర్ చేయాలి. ఓసీలను క్రీమీ వర్గీకరించి ఓసీ శూద్రులకు, కాపులకు, వెలమలకు, రెడ్లకు, కమ్మలకు ఓసీలలో 50%లో న్యాయమైన వాటా కోసం మొదట వర్గీకరణ ఓసీలను చేయాలి. క్రీమీ లేయర్ చేయాలంటే ఈ దేశంలో, ఆంధ్రప్రదేశ్లో శ్రమించకుండా, ఉత్పాదనలో పాలిభాగస్తులు కాకుండా ఉన్న విదేశీ ఆర్యన్లను క్రీమీ లేయర్తో ముందు ఆరంభించాలి. వాళ్ళకి ఎస్సీలను కాదు, బీసీలను కాదు, ఎస్టీలను కాదు, ఓసీ శూద్రులను కూడా కాదు క్రీమీ లేయర్ పెట్టాల్సింది. ఈ వర్గీకరణ, క్రీమీ లేయర్ అనేది భారతీయ పార్టీలను నిర్వీర్యం చేయటం, భారతీయులను పాలకులు కాకుండా అడ్డుకోవటం అనే దాన్ని నిరసిస్తూ చలో గుంటూరు ఆదివారం సాయంత్రం 3 గంటలకు జరిగే మాలల సభకు, భారతీయుల సభకు బీసీలు, మహిళలు, ఎస్టీలు, మైనారిటీలు, ఓసీ శూద్రులు కూడా కలిసి ఈ సభను జయప్రదం చేద్దాం. మనల్ని మనమే పరిపాలించుకుందాం. సమాజాన్ని మార్చి సమానత్వాన్ని తెచ్చుకుందాం. వ్యవస్థను మార్చి అన్ని కులాలకు న్యాయమైన వాటాన్ని తెచ్చుకుందాం. మన ఓట్లు చీల్చటాన్ని ఆపుదాం. మన ఓట్లన్నీ కలుపుకొని మనమే పాలితులు అవుదాం. మూడవ కూటమి భారతీయ పార్టీల కూటమి, LJD, లోక్తాంత్రిక్ జనతాదళ్, మాలలు ఐక్య మాలల ప్లాట్ఫామ్, ఉప్పులేటి దేవిప్రసాద్ నాయకత్వం.